Friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో రేపు విద్యార్థులకు సంబంధించి స్కూళ్ళు కాలేజీలు అయితే మనకు సెలవులు అయితే ప్రకటిస్తున్నారు. అయితే మూడు లేదా నాలుగు రోజుల వరకు అయితే ఈ సెలవులు అయితే ఇస్తున్నట్టుగా ప్రభుత్వం అయితే ప్రకటించారండి. అయితే ఈ సెలవులు ఏ కారణంగా ఇస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. అయితే అప్డేట్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ ఇప్పుడిప్పుడే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ స్కూళ్లకు కాలేజీలకు అయితే మనకు నాలుగు రోజులు వరకు సెలవులు అయితే ప్రకటిస్తున్నారండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మేడారం జాతర, అక్కడ నాలుగు రోజులు సెలవులు. తెలంగాణ రాష్ట్రంలో కుంభమేళ మేడారం జాతర రేపటి నుండి ప్రారంభం కాబోతుంది. రెండు కోట్ల మంది భక్తులు తరలి వస్తారని చెప్పేసి అధికారులు అంచనా వేస్తున్నారు. జాతర సందర్భంగా ములుగు జిల్లా వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు టోటల్గా మనకు రేపటి నుండి నాలుగు రోజుల వరకు అయితే ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూళ్ళు, కాలేజీలు, అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు జిల్లా కలెక్టర్లు ఇలా త్రిపాఠి సెలవు అయితే ఇచ్చారు. అటు రేపు కన్నెరపల్లి నుండి సారలమ్మ, అలాగే కొండాయి నుండి గోవిందరాజులను తీసుకొని వచ్చి గద్దెలపై ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క తెలంగాణలో ఇక్కడ కుండమేళ మేడారం జాతర కాబట్టి సో దీని కారణంగా సో మనకేంటంటే ఇక్కడ ప్రైవేట్ ప్రైవేటు స్కూల్స్, ప్రభుత్వ స్కూల్స్కి సంబంధించి, కాలేజీలకు సంబంధించి, అలాగే కార్యాలయాలకు సంబంధించి ప్రభుత్వ కార్యాలయాలు, సో వీటన్నిటికి సంబంధించి మనకేంటంటే ములుగు జిల్లా వ్యాప్తంగా అయితే నాలుగు రోజులు సెలవులు ప్రకటించారండి. అయితే రెండు కోట్ల మంది భక్తులు అయితే వస్తారని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే అంచనా అయితే వేస్తున్నారు. సో ఇదండి మనకు ఈ జాతర కారణంగా అక్కడ సెలవు అయితే ఉండబోతుందండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.